జై శ్రీరామ్, జయ హనుమాన్. శ్రీమద్ రామాయణము సుందరకాండ ముప్పై రెండవ సర్గ
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. యా కుందేందుతుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకరప్రభృతిభిర్దేవైः సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణమహామాలారత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతే ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాతం భరతాదిభిः పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయే. నమో నమోస్తు రుద్రేంద్రయ మానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
ప్రారంభము. శింశుప వృక్షము చెట్లు ఆకుల మధ్యన ఆకుపచ్చని శరీర ఛాయతో తెల్లని వస్త్రములు ధరించి రామకథను గానం చేసిన హనుమంతుడిని చూసిందిట సీతాదేవి. ఆలోచనలో పడిందిట. చూడబోతేనేమో కోతి మహాభయంకరముగా ఉన్నాడు. ఆ కోతి ముఖం తేజస్సుతో వెలిగిపోతూ ఉంది. కానీ రామకథను గానం చేశాడు. ఏమీ అర్థము కావటం లేదు సీతకు. ఇంతలో భయం ప్రవేశించింది. రామా రామా, ఏమిటి నాకీ పరీక్ష? ఇతను ఎవరు? ఎందుకొచ్చాడు? నీ చరిత్రను ఎందుకు గానం చేశాడు? కొంపతీసి నేను ఏమైనా కలగంటున్నానా? ఇది కల లేక నిజమా అని మనసులోనే మథనపడసాగింది సీతాదేవి.
మరలా మరొక్కసారి తల పైకి ఎత్తి హనుమంతుని వంక చూసిందిట సీతాదేవి. ఒకసారి మాయా లేడి విషయంలో మోసపోయిన సీతాదేవి ఇప్పుడు అంతులేని కష్టాలను అనుభవిస్తోంది. అందుకే ఎవరినీ నమ్మడం లేదు. అది ఆంజనేయ స్వామి వచ్చి రాముని కథను గానం చేసినా కూడా సీతాదేవికి మనసులో ఇంకా భయంగానే ఉందిట. అందుకోసమని ఈ విధముగా ఆలోచిస్తోందిట. సీతాదేవి తన గురించి ఏమి అనుకుంటోందో అని సీత వంక తదేకంగా చూస్తున్నాడట హనుమంతుడు. హనుమంతుని చూపులకు సీతాదేవికి భయముతో పై ప్రాణాలు పైనే పోయాయిట. కాసేపు స్పృహ తప్పినంత పని అయిందిట. అంతలోనే తేరుకొని సీతకు హనుమంతుడు కనపడడం స్వప్నంలాగా అనిపించిందిట. వికృతమైన వానరము కలలో కనిపిస్తే మంచిది కాదంటారు. నా రామునికి, లక్ష్మణునికి, నా తండ్రి జనకునికి ఏమీ కాకూడదు. భగవంతుడు వారందరినీ కూడా క్షేమంగా చూడాలి అని అనుకుందిట సీతాదేవి. కానీ ఇంతలోనే మరో సందేహము వచ్చిందిట సీతాదేవికి. స్వప్నములు నిద్రలో వస్తాయి కదా, నిత్యము కష్టాలు తలుచుకుంటూ దుఃఖించే నాకు నిద్రే రానప్పుడు ఇంకా కల రావడం ఏమిటి? కాబట్టి ఇది కల కాదు. నేను సదా రామనామమును జపిస్తూ ఉండడం వలన నాకు ఎవరు ఏమి మాట్లాడినా కూడా రామకథలాగే వినిపిస్తూ ఉంది. ఇదంతా నా భ్రమ అని అనుకుందిట సీతాదేవి. ఇంతలోనే మరొక సందేహము కూడా వచ్చిందిట. ఇది భ్రమ అయితే మరి ఎదురుగా కనపడుతున్న ఈ వానరము సంగతి ఏమిటి అని మనసులో అనుకున్నదిట. కలలో కనిపించింది రూపం ధరించి ఎదురుగా కనపడుతుందా? నాకు ఈ వానరము కనపడుతూ ఉంది కదా, పైగా ఈ వానరుడు మనుష్య భాషలో స్పష్టముగా మాట్లాడుతున్నాడు కదా, మరి దీన్ని ఏమనాలి? అతడు ఎవరైనా కానీ అతడు చెప్పిన మాటలు సత్యం కావాలి. నాకు నా రాముడికి కూడా శుభం జరగాలి అని మనసులోనే బ్రహ్మదేవుడికి, ఇంద్రుడికి, సమస్త దేవతలకు కూడా నమస్కరించిందిట సీతాదేవి. ఇలా ఈ ప్రకారముగా శ్రీమద్ రామాయణము సుందరకాండ ముప్పై రెండవ సర్గ సంపూర్ణము. హరి ఓం తత్సత్.